వారు అంటారు యువకులతోటి ఏమని, ఓ యువకులారా, మీలో ఎవరైతే భార్యను పోషించే శక్తి సామర్థ్యం కలిగి ఉన్నారో వారు వివాహం చేసుకోండి. వివాహము ద్వారా మీ కళ్ళు మీ ఆధీనంలో వస్తాయి, పరాయి ఆడవారిని చెడుగా చూసే అవకాశం ఉండదు అని చెప్పి ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఆ తర్వాత అన్నారు ప్రవక్త వారు, ఒకవేళ మీకు పెళ్లి చేసుకునేటువంటి శక్తి సామర్థ్యం స్తోమత లేదా నఫిల్ ఉపవాసాలు పెట్టండి, మీ కళ్ళు పరాయి ఆడవాళ్ళను చెడుగా చూడవన్నారు ప్రవక్త గారు. రెండే రెండు మార్గాలు. ఇక మూడో మార్గం నాలుగో మార్గం లేదండి, రెండే మార్గాలు. ఒకటి శక్తి సామర్థ్యం ఉందా పెళ్లి, రెండోది శక్తి సామర్థ్యం లేదా నఫిల్ ఉపవాసాలు ఉండండి, కళ్ళు కంట్రోల్లో ఉంటాయి. ఇంకా మూడో మార్గం లేదు, మూడో మార్గం లేదు. కానీ దురదృష్టం ఏంటంటే మన వాళ్ళకి యువకులకి పెళ్లి వయసు వచ్చేసిన మా వాడి ప్యాకేజ్ ఇంకా 8 లక్షలే ఉంది భాయ్, కనీసం 10-12 లక్షలైతే అప్పుడు పెళ్లి చేద్దామని. ఎందుకు కట్నాలు బాగా లాగడానికా? కట్నాలు బాగా లాగడానికా? నాకు వయసు వచ్చింది మొర్రో అని చెప్పేసి ఆ కుర్రోడు చెప్పలేక, ఆ కుర్రోడు చెప్పుకోలేడు. చెప్తే ఏమంటారా, సిగ్గు వదిలేసేడు, సిగ్గు లేకుండా మాట్లాడేస్తున్నాడు, నీకు అంత పెళ్లి వయసు ఏమొచ్చేసిందిరా, నువ్వు ఫ్యామిలీని నడపగలవా? చేస్తే కదా తెలుస్తుంది నడపగలవా లేదా. 19 ఏళ్ళకి పెళ్లి చేసుకుని మేము నడపలేదు అల్హమ్దులిల్లా, 20 ఏళ్ళు వచ్చేసినాయి, 20 ఏళ్ళు అయిపోయింది దగ్గర దగ్గర 21 వస్తున్నాయి. వాళ్ళకి ఏ వయసులో వివాహం చేయాలో ఆ వయసులో చేస్తే చెడు మార్గాల్లో వెళ్ళరండి, చెడు దారి పట్టరండి. చదువు అయింది, ఉద్యోగం వచ్చింది, ఏదో కొద్దో గొప్ప సంపాదన ఉంది, మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటంటే నికా చేసేయాలి. ఇక్కడ ఇంకోటి ఏం చేస్తారంటే కొద్దిమంది వాళ్ళ అక్కకో లేదా వాళ్ళ అన్నకో పెళ్లి సంబంధం కుదరట్లేదని ఈడి బలి. ఇక్కడ ఈయనకేమో సంబంధాలు వస్తా ఉంటాయి, ఏమంటారంటే ఇక్కడ మరి అలా చేసేస్తే వాళ్ళ అక్కని యా ఎందుకు చేసుకోరు, ఎందుకు చేసుకోరు భాయ్, మా అమ్మ నాన్న ముందు నాకే పెళ్లి చేశారు, చెల్లికి తర్వాత చేద్దాం, నువ్వు చేసుకోరా ముందని. అంటే నేను చెప్పే మాట ఉద్దేశం ఏంటంటే బాధ్యతలు మన పిల్లలకు మనం నేర్పకపోతే బాధపడాలి. మన పిల్లలకి మన కొడుకులకి మన బాధ్యతలు చెప్పుకోవాలి. వాళ్ళ అక్కతో ఎలా ప్రేమగా ఉండాలో, చెల్లితో ఎలా ప్రేమగా ఉండాలో, అన్నతో ఎలా ప్రేమగా ఉండాలో, తమ్ముడితో ఎలా ప్రేమగా ఉండాలో చెప్తే వాళ్ళు పెళ్ళైనా మనల్ని వదలరు ఇన్షాల్లా, పెళ్ళైనా మనల్ని వదలరండి.
సోదరులారా, పెద్దలారా, వివాహం అనేది అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నా సున్నత్ అని, నా సాంప్రదాయం. ఇప్పుడు ఆ సాంప్రదాయాలన్నీ అంతం చేసేస్తున్నాం. అందులో ఒకటి కట్నం, రెండోది ఏంటండి, అబ్బా బాబోయ్, ఈ పెళ్లి టాపిక్ ఎత్తుదామంటే భయం నాకు. ఎందుకు భయం అంటే, అసలు ఇందులో మనోళ్లే పెద్ద పెద్దోళ్ళు ఉన్నారండి, గడ్డలు ఎట్టుకొని ఉన్నారు చూసారా, మనోళ్ళు ఏమైనా తక్కువ అనుకున్నారండి కొంతమంది. అబ్బే కట్నాల దగ్గర వెళ్ళే కూర్చుంటారు, సిగ్గు కూడా పడరు తెలుసా. చిచ్చి, ఈ కట్నాల దగ్గర నేను కూర్చుంటామేంటి దరిద్రం, ఆ మాటల దగ్గర నేను ఉంటామేంటి దరిద్రం, అల్లా దగ్గర ముఖం చూపెట్టుకోవాలి కదా అస్సలు అనుకోరు కొద్దిమంది. అక్కడికి వెళ్ళి పెద్ద మనిషిలా కూర్చుంటాడు ఈ మనిషి, పెద్ద మనిషిలాగా. ఎంత దారుణం అంటే గేదెలు సంతలో గేదెలు బేరం అన్నా త్వరగా అయిపోతుంది, కానీ అవదండి, ఒక పూట పైనే పెట్టేస్తుంది. మీరు 9:30 బయటికి వెళ్ళి మాట్లాడుకుంటారు, 9:30 ఇస్తారా, మళ్ళీ లోపలికి వస్తారు, 9:30 అవ్వట్లేదా, పోనీ 9:25 ఇవ్వండి, మళ్ళీ బయటికి వెళ్తారు. ఏంటి చూసాను దగ్గరుండి, మేకల బేరాలు గేదెల బేరాలు త్వరగా అయిపోతాయి. ఈ బేరాలు అలా తెమలు ఆడి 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 కోళ్ళు తెచ్చుకుంటారు. మరి ఆ కోళ్ళు ఏమైనా తక్కువ తిందండి, 9 లక్షలు 10 లక్షలు ఎట్టు కొన్నా నిన్ను, ఏ ఊరుకుంటానా? మీ అమ్మ నన్ను ఏమనంటే ఊరుకోవాలా, మీ నాన్న నన్ను ఏమనంటే ఊరుకోవాలా? 10 లక్షలు ఎట్టు కొన్నా నిన్ను, ఊరుకునేది లేదు.